Nellore జిల్లా మనుబోలు మండలంలో రెవెన్యూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా విని సదస్సులు నిర్వహిస్తున్నామని తాసిల్దార్ సిహెచ్ సుబ్బయ్య పేర్కొన్నారు. మంగళవారం ఆయన మనుబోలు మండలం పిడూరు గ్రామంలో హాజరయ్యారు. తహసీల్దార్ను తిక్కవరం బ్రదర్స్ శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం సీఎం సందేశంతో రెవెన్యూ సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుబ్బయ్య మీడియాతో మాట్లాడారు. ఈ రెవెన్యూ సదస్సులో 50 రూపాయలకే సంబంధిత సర్టిఫికేట్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వ భూములు ఆక్రమణలు, ఖాళీగా ఉన్న స్థలాలను సాగు చేసుకోవడం వంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Manukunta Sudhakar Reddy, RI Narayana, special officer Uma, Piduru గ్రామం నుండి పెద్ద ఎత్తున లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఫిర్యాదులన్నీ కూడా ఆ రోజు అక్కడ తీసుకొని ఆ రోజుకు ఆ రోజు పరిష్కారం చేయదగిన సమస్యలు ఏదైనా ఉంటే చిన్న చిన్నవి అక్కడే, అంటే ఈరోజు సాయంత్రం వరకు ఈ గ్రామంలో ఉంటాం కాబట్టి ఈరోజు ఏదైనా పరిష్కారం చేయదగిన సమస్యలు ఉంటే ఈరోజు చేయడం జరుగుతుంది. అది సర్వేకి సంబంధించి కానీ రెవెన్యూకి సంబంధించి కానీ సమస్యలు ఏమైనా ఉంటే, అదేవిధంగా ఇంకా టైం తీసుకున్నాయి నోటీస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఆన్లైన్ అప్లై చేస్తే 15 రోజులు టైం తీసుకున్నాయి కానీ, ఇటువంటి సమస్యలు టైం తీసుకునే సమస్యలు ఉంటే వాటిని 45 రోజుల కాల పరిమితి ఇవ్వడం జరిగింది. ఈ 45 రోజుల కాల పరిమితిలో ఇక్కడ వచ్చిన సమస్యలన్నీ కూడా 45 రోజులు పరిష్కారం చేయడం జరుగుతుంది. ఆ పరిష్కారం చేయడానికి కూడా ప్రతి ఫిర్యాదును కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టంలో ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేయడం వలన ఇవి రాష్ట్ర స్థాయి నుంచి మానిటర్ చేస్తారు. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కలెక్టర్ గారు, అదేవిధంగా మన డివిజన్ స్థాయిలో ఆర్టీఓ గారు వీటి మీద ప్రతి వారం మాకు మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. వాటిని పరిష్కారం ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది కూడా ఆన్లైన్ పిటిషన్ మీద రివ్యూ చేస్తారు. కాబట్టి ఇచ్చిన ప్రతి ఫిర్యాదును కూడా ఈరోజు ఆన్లైన్ చేసి వాటికి పరిష్కారానికి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ఏదైనా మనకి రెగ్యులర్గా వచ్చే సర్వీసెస్, క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, పాస్ పుస్తకాలు కానీ, లేకపోతే కౌలు రైతుల కార్డులు కానీ, ఇలాంటి మీరు రెగ్యులర్గా అప్లై చేసే సర్వీసెస్ ఏదైనా ఉంటే వాటికి యూజర్ ఛార్జెస్ అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఉండే డబ్బులు కట్టించుకునేంత కూడా ఫ్రీ ఈరోజు. ఉదాహరణకి మనకి పట్టదారు పాస్ పుస్తకంకి 135 రూపాయలు కట్టించుకుంటాం. దాంట్లో పట్టదారు పాస్బుక్ ప్రింట్కి 50 రూపాయలు వెళ్తుంది, ప్రింటర్కి 50 రూపాయలు వెళ్తుంది. ఆ 50 రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. మిగతా రిమైనింగ్ 135లో ఉండే మిగతా ఫీజు అంతా కూడా ఉచితం, గవర్నమెంట్ సైడ్ నుంచి ఉచితంగా ఉంటుంది. అది ఈ రోజు గ్రామ సభకు సంబంధించి ఈ గ్రామంలో వచ్చే అర్జీలన్నింటినీ కూడా ఉచితంగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇంకా ఏమైనా ప్రభుత్వ భూములు ఆక్రమణ ఉన్నా, ప్రభుత్వ భూములు ఖాళీ భూములు సాగు చేసుకుంటున్నా, లేదా ఇంకా మనకి ఈ గ్రామం రీసర్వే కూడా ఇంకా పూర్తి కాలేదు. రీసర్వేకి సంబంధించి కూడా నెక్స్ట్ మంత్ నుంచి, వచ్చే నెల నుంచి రీసర్వే కూడా ఈ గ్రామం ప్రారంభించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.